ఒక ఒకవేళ కనుక మనం చూస్తున్న సాక్ష్యాల ప్రకారం ఏదన్నా దొరికితే ఆ రకంగానే మనం చూడాలి ఎందుకు అంటే నాకు తెలిసిన సర్కిల్లో నేను వింటున్న మనుషుల్లో జానీ మాస్టర్ అంటే ఆయన కాదు ఏ కొరియోగ్రాఫర్తో ఇప్పటిదాకా మిస్బిహేవ్ చేయలేదు ఈ వీడితో ఉన్నది అందరూ అనుకున్నట్టుగా ఆవిడ కెరీర్ కోసమో లేకపోతే ఇంకోటి కోసం కాదు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది అన్నట్టుగా కొంతమంది నేను మాట్లాడి తెలుసుకున్న విషయం అయితే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి అది ప్రేమ అయిపోదు కదా జానీ మాస్టర్ చెప్పినా అది అవ్వకపోవచ్చు కానీ అమ్మాయి చెప్తే అవుతుందా అమ్మాయి మాటల్లో వింటే అవుతుందా కదా సో నేను ఇంకొకటి ఒకవేళ అమ్మాయి ప్రేమ అని చెప్పినా కూడా అప్పుడు నాకు పదహారు ఏళ్ళు కదా నాకు పదహారు ఏళ్ళు కాబట్టి అప్పుడు నాకు తెలియకుండా అనే మాట ఆవిడే ఇప్పుడు అందనుకో అప్పుడు మనం చూడవచ్చు లైక్ అమ్మాయి పదహారు ఏళ్ళు కాబట్టి అమ్మాయి ఒకవేళ నిజంగా ప్రేమించినా కూడా అది మనం కరెక్ట్గా పరిగణలోకి తీసుకోవచ్చు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత కనుక ఆవిడ ఆ మాట అంటే అది మనం పరిగణలోకి తీసుకోవచ్చు అయితే ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు దాటి ఆవిడకి ఇప్పుడు ఎంత ఇరవై ఒకటి గవర్నమెంట్ వారి ఏజ్ ప్రకారం కూడా పెళ్లి చేసుకునే వయసు ఇది ఓకే ఈ ఇరవై ఒక్క ఏళ్ళ వయసులో ఆవిడ రాసిచ్చిన కంప్లైంట్ కావచ్చు ఆవిడ మాట్లాడిన మాటలు కావచ్చు వీటికి ఆవిడ జవాబుదారు ఒక ఇంతకు ఇంతకుముందు సరే ఏమైనా కానీ ఇప్పుడు ఆవిడ మాటలు నేను ఆయన ప్రేమిస్తున్నానన్న లేకపోతే ఆవిడ రాసిచ్చిన కంప్లైంట్లో ఏదైతే ఉందో దానికి ఆవిడ భద్రురాలు ఆవిడ జనరల్గా కంప్లైంట్లో ఏం రాసిచ్చింది అంటే కంప్లీట్ స్పృహతో ఇరవై ఒక్కేళ్ళ అడల్ట్ ఆవిడ రాసి కంప్లైంట్ ఏమిటంటే జానీ మాస్టర్ ఇలా నాకు పదహారేళ్ళు ఉన్నప్పుడు ముంబైకి వెళ్ళాం ఒకసారి ముంబైలో ఆయన ముందుగానే ఆధార్ కార్డు ఆయన ఆధార్ కార్డు నా బ్యాగ్లో పెట్టి తర్వాత ఆయన రూమ్కి ఆధార్ కార్డు తీసుకురమ్మని అలా నేను తీసుకొచ్చిన టైంలో ఆయన నా మీద ఇలా అత్యాచారం నాటిది చేశాడు నేను వద్దన్నా కూడా బలవంతంగా జరిగింది అని చెప్పి ఆవిడే కంప్లైంట్ తర్వాత అప్పటి నుంచి కెరీర్ కోసం పలుమార్లు ఆయన ఇదే చేశాడు ఏ రోజు కూడా అంటే ఇన్నాళ్ళలో ప్రతిసారి కూడా ఇదే జరిగింది తప్ప నేను ప్రేమించి ఆయనతో ఉన్నాను అని ఎక్కడ రాయలేదు కంప్లైంట్లు ఓకే సో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఒక రోజుకు మరి అప్పటికి పెట్టని పోక్సో యాక్ట్ గా ఈ పోక్సో యాక్ట్ కూడా పెట్టారు పోక్సో యాక్ట్ అనేది ఎంత దారుణమైన దారుణం అంటే ఇంత భయానకమైన చట్టం ఒకవేళ నిజంగా అవతల పక్క వ్యక్తి కనుక ఎన్నో అయితే రక్షించుకోవడం కూడా చాలా కష్టం అయినటువంటి చట్టం ఎందుకు చెప్తున్నానంటే పోక్సో యాక్ట్లో రెండు సెక్షన్స్ నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను ఒకటి సెక్షన్ ట్వంటీ నైన్ ఆఫ్ పోక్సో ఇది ఏం చెప్తుందంటే ప్రిజెంషన్ ఆఫ్ సర్టన్ అఫెన్సెస్ ఓకే నేను మొత్తం ఇంగ్లీష్లో చదివి మీకు అంతా మళ్ళీ దాన్ని ట్రాన్స్లేట్ చేయకుండా డైరెక్ట్గా పాయింట్ చెప్పేస్తాను ఎప్పుడైతే చిన్నపిల్లలు వాళ్ళు వచ్చి ఇట్లా నా మీద అసలు జరిగింది అని చెప్పి చెప్తారు అప్పుడు కోర్టు అఫెన్స్ జరిగినట్టుగా ముందుగానే ప్రిజంప్షన్ అంటే అనుకుంటుంది భావించాలన్నమాట ఈ యాక్ట్లో పోక్సో యాక్ట్ కింద కేసు పెడితే వాళ్ళు చెప్తే జరిగిపోయిందని భావించి కోర్టు అప్పుడు ప్రొసీడ్ అవుతుంది మామూలుగా వేరే కేసుల్లో అయితే త్రీ సెవెంటీ సిక్స్ అలాంటి వాటిలో అయితే అంటే రేపు కేసుల్లో అయితే నువ్వు చెప్పావు కదా జరిగిందని నువ్వు ప్రూవ్ చెయ్యి నువ్వు చెప్పావు కాబట్టి నువ్వు ప్రూవ్ చే అని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది సో ఫోక్సోలో మాత్రం నువ్వు ఆల్రెడీ దోషి కాకపోతే కాదు అని నువ్వు ప్రూవ్ చేసుకో బ్ ప్రూఫ్ అంటారు నేను కాదు అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంది ఏది పోక్సో యాక్ట్ అదే నార్మల్ త్రీ సెవెంటీ లో నేను అవును అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది ఇది తేడా పోక్సో యాక్ట్లో నువ్వు ముందుగానే దోషి అన్నట్టుగానే తీర్మానించుకొని వాళ్ళు స్టార్ట్ చేస్తారు కాదు అని ప్రూవ్ చేసుకోవడానికి నువ్వు నానా రకాలే చేయాలి చేయాలన్నమాట అది మెయిన్గా ఉన్న ప్రాబ్లం పోక్సోలో ఇక రెండో విషయం ఒకటి చెప్తాను మీకు ఇదేంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ మనం అందరం కూడా గమనించాల్సింది పిల్లలు దేవుడితో సమానం వాళ్ళు జనరల్గా అబద్ధాలు చెప్పరు కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా సరే మనం ఈ పోక్సో యాక్ట్ మన డిఏవి కానీ ఇంకేదైనా చూసింటే వాళ్ళకి ఎంత కఠిన శిక్షలు పడ్డాయి ఆ చిన్న పిల్లలు ఆరేళ్ళ పిల్లలు లేకపోతే పదేళ్ళ పిల్లలు వాళ్ళని పిలిచి అడిగినప్పుడు జనరల్గా ఎవరు రిపోర్ట్ చేస్తారంటే వాళ్ళని ఎగ్జామ్ చేసిన వాలంటీర్సో లేకపోతే డాక్టర్సో వాళ్ళకి తెలియదు కదా ఏం జరిగిందో వాళ్ళ మీద అలాంటి తెలియని వయసులో వాళ్ళ మీద జరిగింది ఇది ఇది జరిగింది అన్నప్పుడు ఆ డాక్టరు ఆర్ ఎల్స్ పేరెంట్స్ ఆర్ ఆ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిపోర్ట్ చేస్తారు ఓకే ఏం తెలియదు కాబట్టి వీళ్ళకి అలాగే చేయలు కూడా రిపోర్ట్ చేయొచ్చు అనే సెక్షన్ ఉంది అదే నైన్టీన్ యా నైన్టీన్ సో దీంట్లో ఏంటంటే ఒక చాలా ఇంపార్టెంట్ విషయం పిల్లలు చెప్తే వాళ్ళు అబద్ధాలు చెప్పరు అనే ఒక ప్రజంక్షన్ తోటి ఆ వాళ్ళు ఇచ్చిన వాంగ్ వాంగ్లు లేకపోతే వాళ్ళు చెప్పిన మాట సాక్ష్యం ఏదైతే ఉందో అది చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటుంది కోర్టు దానికి చాలా హైయెస్ట్ వాల్యూ ఉంటుంది క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు అవతల లాయర్ వచ్చి అవునా నువ్వు అప్పుడు ఎక్కడ అప్పుడు ఇలా ఉన్నావా అప్పుడు ఏం చేసావు అసలు నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు ఇలాంటివన్నీ అడగడానికి అక్కడ కుదరదు పోక్సోలు పిల్లల్ని సో వాళ్ళకి క్రాస్ ఎగ్జామిన్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా క్రాస్ ఎగ్జామిన్ చేయాలనే చట్టాలు కూడా మన దగ్గర అంత చక్కగా పొందుపరుచుకున్నాం ఇక్కడ ఈ సెక్షన్ నైన్టీన్లో ఇంకొకటి కూడా ఉంది ఇప్పుడు ఏంటంటే పిల్లవాడిగా ఉన్నప్పుడు వాళ్ళు అమ్మాయిగా అమ్మాయికి ఏదైనా సరే జరిగింది అప్పుడు ఆ అమ్మాయి ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేస్తే ఓకే ఇప్పుడు ఈ అమ్మాయి పెద్దది అయిపోయింది ఇరవై ఒక్కేళ్ళు వచ్చేసిన తర్వాత ఇప్పుడు పెద్దవాళ్ళ తర్వాత మనకి అబద్ధాలు చెప్పడం నేర్చుకుంటాం కుట్రలు బాగుండే నేర్చుకుంటాం కుట్రవాదాలు నేర్చుకుంటాం అందుకనే కదా పెద్దవాళ్ళ సాక్ష్యానికి క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది అంత వాల్యూ ఉండదు పిల్లలు చెప్తే పిల్లల దేవుళ్ళతో సమానం అన్నట్టుగా మనం వాళ్ళ సాక్ష్యాన్ని తక్కువ తీసుకుంటాం బట్ ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చి చెప్పినప్పుడు ఆ సాక్ష్యానికి అంత శాంటిటీ అంటే పవిత్రత ఉండదు ఇప్పుడు దీంట్లో చిక్కి ఏంటంటే ఈవిడ అప్పుడు చెప్పలే పిల్లగా ఉన్నప్పుడు చెప్పుంటే ఆ సాక్ష్యానికి బలమైనది ఉంటుంది ఇప్పుడు చెప్తుంది ఇరవై ఏళ్ళ తర్వాత చెప్తున్న ఈవిడ సాక్ష్యం పిల్లవాళ్ళు చెప్పిన సాక్ష్యంతో ఎలా సమానం అర్థమవుతుందా పదహారేళ్ళకో లేకపోతే పదిహేడేళ్ళకు ఇప్పుడు యాక్చువల్గా వీడికి కంప్లైంట్ ఇచ్చిన నాటికి ఈవిడికి ఆల్మోస్ట్ పదిహేడేళ్ళు ఐ మీన్ ఆ బొంబై ఇన్సిడెంట్ జరిగింది అప్పటికి పదిహేడేళ్ళు ఆల్మోస్ట్ పదహారేళ్ళ పదకొండు రోజుల పదకొండు నెలల కొన్ని రోజులు అంటే ఆల్మోస్ట్ పదిహేడేళ్ళు అప్పుడు చెప్పుంటే సరే అప్పటికి పదహారేళ్ళకి కొంత తెలిస్తుంది అయినా కూడా మైనర్ అంటే మైనర్ అనే కాన్సన్ట్రేషన్ చేసుకుని ఆ సాక్ష్యానికి అంత స్ట్రెంత్ ఉంటుంది బట్ ఇప్పుడు ఇరవై ఒకేళ్ళ వయసుకి మనిషి అబ్ధాలు చెప్పడం నేర్చుకుంటాడు అన్ని నేర్చుకుంటాడు మోటివేజర్ అన్ని ఉంటాయి ఈ సాక్ష్యానికి అంత ఉండదు ఇప్పుడు ఈ సెక్షన్ ఏం చెప్తుంది అంటే సెక్షన్ నైన్టీన్ ఎవరైనా రిపోర్ట్ చేయొచ్చు ఎప్పుడైనా రిపోర్ట్ చేయొచ్చు ఇంక్లూడింగ్ ద చైల్డ్ ఇది మనం అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఈ సెక్షన్ చూపిస్తాను చూపించండి ఇక్కడ ఇంక్లూడింగ్ ద చైల్డ్ అని ఎక్కడ కనబడుతుంది ఇంక్లూడింగ్ ఓకే బ్రాకెట్స్ ఓకే సో ఇంక్లూడింగ్ ద చైల్డ్ అంటే ఆవిడ్ని ట్రీట్ చేసిన డాక్టర్ కంప్లైంట్ ఇవ్వచ్చు వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇవ్వచ్చు వాళ్ళ నాన్న కంప్లైంట్ ఇవ్వచ్చు ఎవరైనా సరే వాళ్ళ అక్క ఎవరైనా కంప్లైంట్ ఇవ్వచ్చు ఇంక్లూడి మీరు కూడా అంటే మీరు చైల్డ్ అయితే మీరు ఇప్పుడు చైల్డ్ కాదు మీరు అప్పుడు ఇచ్చి ఉండాలి ఇప్పుడు చైల్డ్ కాదు కదా మరి ఈ చైల్డ్ చైల్డే కదా కంప్లైంట్ ఇవ్వాల్సింది ఇప్పుడు ఇప్పుడు చైల్డ్ కాదు మరి కంప్లైంట్ ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు ఇది నా ప్రాబ్లం అంటే సెక్షన్స్ లో మనం రాసుకున్న చట్టాలు ఏ చెప్పే మాట నేను చెప్పట్లా చట్టం చెప్తుంది మరి జానీ మాస్టర్ గారు లారీ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఇది మీరు గమనించాల్సిన విషయం ఎందుకు మళ్ళీ ఇది కూడా చెప్పిన అంటే ఏదో దీన్ని అడ్డం పెట్టుకొని తప్పించుకోవాలనే ఇది కూడా కాదు పిల్లలు చెప్పిన సాక్ష్యానికి ఉన్న శాంటిటీ ఆ పవిత్రత ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత నీకు అప్పుడే జరిగి ఉండవచ్చు అప్పుడు నువ్వు చెప్పుంటే దాని కథ వేరు ఇప్పుడు చెప్తున్నావు అంటే మోటివేటెడా మోటివేటెడా ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి మోటివేటెడ్ అంటే నీకు వేరే ఏదైనా కారణం ఉండొచ్చు నీకు ఆయన మీద కోపం ఉండొచ్చు లేకపోతే ఆయన దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు ఏ కోపంతో అయినా సరే మనం ఈ రకంగా కేసు పెట్టి ఈయన్ని లాగొచ్చు అనేది మోటివేషన్ అంటాం ఎక్కడా కూడా నేను ఆయన ప్రేమించుకుందామని రాయాలి ఓకే బయట వినపడుతున్నది మాత్రం అది సరే బయట వినపడుతున్న సాక్ష్యాలు మేము కన్సిడర్ చేయాలి ఆవిడ మాటల్లో చెప్తే నీకు ఒకటి వినిపిస్తుంది యుద్ధాన్ని వెతుక్కుంటూ ఐదు అవే వస్తాయంటారు కదా అలా ఒకసారి మనం దీంట్లో ఉన్నా ఉన్నప్పుడు కొంతమంది ఆల్రెడీ మనకి పంపిస్తున్నారు బట్ ఇది నిజమా కాదు అనేది ధృవీకరించాల్సి ఉంది విన్నవాళ్ళకి జానీ మాస్టర్ తెలిసిన వాళ్ళకి ఆ తెలుసు ఆవిడ తెలిసిన వాళ్ళకి ఇది అర్థం అవ్వచ్చు వాళ్ళే ధృవీకరించాలి వినిపిస్తాను మీకు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చెప్తాను మీకు ఓకే ఇది ఆ మాస్టర్ గారి డ్రైవర్కి అలాగే ఆ అమ్మాయికి మధ్య జరిగిన సంభాషణ వీళ్ళిద్దరికి మధ్య మాటలు కట్టైపోయి ఆల్మోస్ట్ సంవత్సరం దగ్గరలో ఉంది అయితే ఈవిడ ఇంటెన్షన్ ఏంటంటే అయినా సరే ఆయన ఈవిడ కాళ్ళ దగ్గరికి రావాలి ఎందుకంటే ఈగోలు ఉంటాయి కదా లవ్ లవర్స్ మధ్యలో నేను ఎందుకు రావాలి నేను ఎందుకు మాట్లాడాలి నువ్వే మాట్లాడాలి అని చెప్పి సో అందుకను ఆయన ఆయనకి వీడికి సంబంధం ఇచ్చిన లైక్ కొన్ని లా లాకెట్స్ ఏవో ఇచ్చి ఉంటాడు లేకపోతే రింగులు ఏమన్నా ఇవి ఇచ్చి ఉంటారు కదా అవన్నీ వేసుకొని దానికి సంబంధించిన వీడియోలు ఏమన్నా పెట్టడం ఇలాంటివి చేయడం లేకపోతే ఆయనకి కోపం వచ్చేట్టుగా ఉడికిస్తూ కొంతమందితో డ్యాన్స్ చేస్తున్న వీడియోలు ఇలాంటివి పెట్టడం కొన్ని కొన్ని స్టెప్లు ఇలాంటి విధాలు చేసి ఆయనకి కోపం తెప్పించి ఆ కోపంలో అయినా సరే ఆయన వచ్చి తిట్టడము లేకపోతే కలవడము ఇలాంటివి చేయాలనే కోరికతో ఉన్నట్టుగా ఒక అనిపించింది నాకు

ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా సో మీ బండిలోంచి వేరే అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు జాన్ మాస్టర్ డ్రైవర్ మీ బండిలోంచి వేరే అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు ఏ కంపెనీ బండి లేదా దీంట్లో ఎందుకు డ్రాప్ చేస్తున్నారు మీరు అలా డ్రాప్ చేస్తే నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు అంటే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టింది ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన ఫోన్ నాకు అదే కావాలి సో ఆయన వద్దు ఆయన నుంచి నేను తప్పించుకోవాలి అసలు ఆయన నా జోలికి రాకూడదు అనుకున్నప్పుడు ఆయనకి ఎందుకు కోపం తెప్పించాలి ఆయన ఎందుకు ఇవి కోపడాలి అదే నాకు కావాలి ఆయన డిస్టర్బ్ చేయడమే నాకు కావాలి మీకు ఇక్కడ ఒక మోటివేషన్ అర్థం చేసుకోవాలి మోటివేషన్ ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఆయనకి కోపం తెప్పించడం చెప్పండి నేను ప్రేమిస్తున్నాను నువ్వు పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము నేను నేను ప్రేమిస్తున్నాను నేను ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటాను అనేది అక్కకి తెలిసిపోయింది అక్క ఎవరు జానీ మాస్టర్ వల్ల వైఫ్ తెలిసిపోయింది అప్పటి నుంచి మొదలైంది ఇంకేం చేయాలి అంతా తెలిసిపోయిన తర్వాత ఇంకేంటి ఇంకేం చేస్తాను అది ఇంకా ఏముంటది ఏం లేదు కదా ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అనుకున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు అండి పెడతాం మెమోరీ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చేది ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైతే ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పెళ్లి ఇచ్చారు అది గుర్తు వచ్చింది అంటే అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే లేదు మాటలు లేవు ఓకే లాస్ట్ ఇయర్ ఎప్పుడో బర్త్డే కి నాకు ఏదో పిల్లి గిఫ్ట్ ఇచ్చారు ఇంకోటి అవి ఇవి ఇచ్చారు అవన్నీ గుర్తొస్తాయి నాకు సో ఒక అరాచకుడు ఒక కీచకుడు నిన్ను ఈ రకంగా మలస్ చేసి లేకపోతే అత్యాచారం చేసిన వాడు నీకు ఇలా గుర్తొస్తుంటాడా నువ్వు ఇచ్చిన కంప్లైంట్ లో సరే ఇలా అనిపిస్తుందా అంటే సార్ డౌట్ ఉంది మా అసోసియేషన్ కౌన్సిల్ దగ్గర మాట్లాడి ఇలాంటి సార్ట్ అవుట్ అవ్వక ఈ రోజు పోలీస్ స్టేషన్ కి అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది అంటే అతను ఎంత హెరాస్ చేసి ఉంటాడో అని చాలా మంది అంటూ ఉంటున్నారు మరి వన్ ఇయర్ గా కనెక్షన్ లేనప్పుడు ఈ విధంగా ఇక్కడ హెరాస్మెంట్ ఎవరు చేస్తున్నట్టు అనిపిస్తుంది అంటే ఇప్పుడు మానసికమైన హెరాస్మెంట్ అంటారు నేను ఇప్పుడు బొద్దులేసుకుందాం ఇప్పుడు నేను ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అనే విషయం అక్కకి తెలిసిపోయింది తెలిస్తే అక్క ఏమంటది ఎవరన్నా సరే మొగ్గుని ప్రేమిస్తున్నాడు ఊరుకోదో ఆవిడ వెళ్ళి కొట్టిందో లేకపోతే తిట్టిందో ఏదో చేసింది సో మొత్తానికి వద్దు కనెక్షన్ వద్దు అని చెప్పి అని ఉంటారు అప్పటి నుంచి విడిపోయి ఉన్నారు ఉన్నారు కానీ ఈ విడికి ఆగట్లేదు ఏదో రకంగా ఈయన ఈయనకి ఫోటోలు పెట్టి పోక్ చేయడం అవును ఆయనకి ఇవి గుర్తు రావాలి కోపంలోనో ఉడుకులోనో ఏదో రకంగా ఈయన వచ్చి ఆవిడని చెయ్యాలి అనే తాపత్రయం అక్కడ కనబడుతుందా లేదా చాలా క్లియర్ గా చెప్తుంది నాకు కావాల్సింది అదే ఆయనకి ఆయన డిస్టర్బ్ అవ్వాలి ఆయనకి కోపం రావాలి మానసికమైన హెర్రాస్మెంట్ ఇది మగాడు ఎక్కడ చెప్పుకుంటున్నాడు ఇది ఆయన వద్దు ఆ మీరు చెప్పినట్టు ఆ గొడవ దేనికైందో తెలియదు బట్ గొడవ అయింది ఇప్పుడు వద్దు అనుకుంటున్నాము అంత అయిపోయింది అక్కడికి తెలిసిపోయింది అని చెప్పంటుందా మాటలు లేవని కూడా అమ్మాయి చెప్పింది అని చెప్పింది కదా సో ఇప్పుడు ఆయన ఆవిడ చేస్తున్నది ఏంటి వద్దు వద్దు అనుకున్నప్పుడు ఆయన పాటకి ఆయన ఉన్నప్పుడు పోపు చేసి ఆయనే వచ్చి చేయాలని చెప్పి చెప్పడు అసలు అంటే ఈమె ఈ విధంగా మోటివేట్ చేసి కేసు పెట్టేంతవరకు అంటే జానీ మాస్టర్ ఆ కెరియర్ చేయడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు ఎవరు మోటివేట్ చేశారని నేను అనుకోవట్లేదు ఇక్కడ ఇది విన్న తర్వాత క్లియర్ కట్ గా ఆవిడ ఇంటెన్షన్ చాలా క్లియర్ గా కనబడుతుంది నేను ప్రేమించాను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఓకే అక్కకి తెలిసిపోయింది జరగలేదు ఇది కూడా అక్కడ తెలుస్తుంది నెక్స్ట్ ఏంటి ఇక ఆయన్ని నేను మెంటల్ గా హింసిస్తున్నాను ఆయన కోపం రావాలి ఆయన మెంటల్ గా డిస్టర్బ్ అవ్వాలి మెంటల్ గా డిస్టర్బ్ అవ్వాలి ప్లీజ్ అండర్లైన్ దిస్ ఇది మానసికమైన హెరాస్మెంట్ ఆయనకి ఒకవేళ వద్దు అనుకుంటే ఒకవేళ నీకు ఇదే జరిగింది ఇది నిజం అనుకో ఇదే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి మేము ఇద్దరం ప్రేమించుకున్నాము పెళ్లి చేసుకుందాం అనుకున్నాము ఆయన మతం ప్రకారం ఆయన ఇంకో అమ్మాయిని కూడా చేసుకోవచ్చు కాబట్టి నాకు న్యాయం చేయండి నాకు పెళ్లి చేయండి అది కాదు కదా నువ్వు ఇచ్చిన కంప్లైంట్ నువ్వు ఇచ్చిన కంప్లైంట్ ఏంటి ఆయన ఈ రోజుటి దాకా ఈవిడ ప్రేమించాలనే విషయం ఎక్కడా చెప్పలేదు కంప్లైంట్లో ఈవిడ చెప్పింది కంప్లీట్ డిఫరెంట్ వర్షన్ సో ఇది జరుగుతుంది మన సొసైటీలో అంటే వాళ్ళ ఈగోని సాటిస్ఫాక్షన్ చేసుకోవడం ఇద్దరు ప్రేమించుకున్నారు ఏదో గొడవ వచ్చింది ఈగో నేను మాట్లాడకుండా కూర్చున్నాను అమ్మాయిలు కొంచెం ఎక్కువ ఉంటుంది వాడే వచ్చి రావాలి వాడే రావాలి వాడే రావాలి వాడే రావాలి రావట్లేదు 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 ఎలాగైనా తెప్పిస్తారు ఇది పెట్టి తెప్పిస్తాం ఫోటోలు పెట్టా లేకపోతే వీడియోలు పెట్టా ఏ ఏం చేసినా అవి పాత గుర్తులు ఏం చేసినా కూడా రావట్లేదు ఇంకా ఉడికిస్తూ వీడియోలు పెట్టా వాళ్ళతో వీళ్ళతో తిరుగుతూ వీడియోలు పెట్టా అయినా కూడా రాలేదు అప్పుడు మండిపోద్ది వెళ్ళి కేసు పెట్టా పెట్టాలి పెట్టడం మామూలు పోని పెళ్లి చేసుకుంటానని మోసం చేసేయడానికి కేసు పెట్టేవా కాదు డైరెక్ట్గా పోక్సో అండ్ ఇది సో ఆవిడే చెప్పిన దాని ప్రకారం అగాయత్యం లేకపోతే ఇవి ఇవి చేసిన వాడిని ఎవరైనా ప్రేమిస్తారా ఆవిడ రాసిన కంప్లైంట్ ప్రకారం చూసుకుంటే ఈ రోజు దాకా ఆవిడ వేధించాడు వేధించాడు ఈవిడ నేను ప్రేమిస్తున్నాను చెప్తుంది క్లియర్ కట్ గా ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుందాం అనుకున్నానని ఈవిడ మాటల్లో చెప్తుంది అక్కకి తెలిసిపోయిందని భయం ఉంది కూడా కలిపింది ఎంత ఎంత అంటే నాకు అదే అనిపిస్తుంది అంటే ఇది కనుక నిజమైతే ఎంత క్లియర్ కట్ మోటివేటెడ్ కేసు ఇది ఒక మనిషి జైల్లో మగ్గుతున్నాడు ఒక కుటుంబం నాశనం అయిపోయింది అంటే తన ఈగో సాటిస్ఫై చేసుకోవడం కోసం ఒక ఫ్యామిలీ రోడ్డును పడేసింది అని అంటున్నారు అంటే సార్ ఒకవేళ ఇందులో ఇంకొక పాయింట్ మెన్షన్ చేస్తుంది అంటే కేసు పెట్టేటప్పుడు నా కెరియర్ ని స్పాయిన్ చేస్తున్నాడు నా కెరియర్ ని తొక్కేయాలని చూస్తున్నాడు అని తన క్లీన్ చెప్తుంది ఆడియో లో వన్ ఇయర్ గా మా మధ్య ఎలాంటి రిలేషన్ లేదు ఎలాంటి మాటలు లేవు అంటుంది మరి మాటలు లేనప్పుడు రిలేషన్ లేనప్పుడు ఎందుకు తను ఈవిడ వివిధ కెరియర్ ని తొక్కేయాలని చూస్తారు సో ఎప్పుడైతే ఒకటి అబద్ధం తేలుతుందో ఒకటి మోటివేటెడ్ అని తేలినప్పుడు ఇది క్లియర్ కట్ గా మాస్టర్ కోపం తెచ్చుకోవాలి మాస్టర్ కి మెంటల్ డిస్టర్బెన్స్ అవ్వాలి ఎప్పుడైతే ఈవిడికి ఈ ఉందో మనం ఈ మోటివ్ ని తీసుకొని బలంగా ముందుకెళ్తే ఈ మోటివ్ తోనే ఆయన జీవితం కూడా సర్వనాశనం చేస్తాను నాకు దక్కనివ్వడు ఇంకెవరికి దక్కకూడదు నాకు లేని జీవితం ఎందుకు పిల్లలు పోతే ఏంటి పిల్లం పోతే ఏంటి ఆయన కెరీర్ పోతే ఏంటి నేను నేను ముఖ్యం నా దగ్గర రాలేదు నా కాళ్ళ దగ్గర రాలేదు ఇంకేం చేయాలి అంతే ఏంటో చూపిస్తా అది జరిగింది అని నాకు అనిపిస్తుంది సో మొత్తం మీద ఈ కేసులో జానీ మాస్టర్ కి న్యాయం జరుగుతుంది అని అనుకుంటున్నారా ఇంత చూసిన తర్వాత ఇంత చూసిన తర్వాత నిజానికి నేను కాదు న్యాయం అనేది ప్రేక్షకులు చెప్పాలి ఏమనుకుంటున్నారు దయచేసి మీరు కామెంట్ చేయండి ఒకవేళ కనుక ఇది నిజమైతే ఖచ్చితంగా క్లియర్ కట్ మోటివేటెడ్ కేసు అని నాకు అనిపిస్తుంది మరి దీనికి వాళ్ళే చెప్తారు కూడా మనం చూడాలి ఓకే సో నమస్తే వెల్కమ్ టు టీవీ నేను మీ ప్రియాంక జానీ మాస్టర్ కేసులో రోజుకొక మలుపు తిరుగుతుంది రోజుకు ఒక కొత్త విషయం బయటకు వస్తుంది అయితే ఇప్పటికీ కూడాను కొంతమంది సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడాను జానీ మాస్టర్ డే మొత్తం తప్పంతా కూడా అంటూ చాలా నెగిటివిటీ అనేది ఆ పడుతుంది ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ కెరియర్ కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అసలు ఈ కేసులో నిజ నిజాలు ఏంటి అనే విషయాన్ని ఈ రోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఆజే శేఖర్ బాషా గారు ఉన్నారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం సార్ హాయ్ హాయ్ ప్రియాంక ఎలా ఉన్నారు బాగున్నా సార్ ఏంటి జానీ మాస్టర్ కేసులో అసలు ఏం జరుగుతుంది ఎందుకంటే కొంతమంది సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడాను నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది జానీ మాస్టర్ మీద అంటే ఇండస్ట్రీలు ఇవన్నీ కామన్ అయ్యి నిజంగానే జానీ ఇలా చేస్తుంటాడు అని చెప్పేసి ఎక్కువ మంది అంటున్నారు వాస్తవం ఏంటి అసలు ఇందులో అది వాస్తవాలే ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం కానీ మనం ఇక్కడ ఎవరిని కూడాను కించపరచడానికి చేయట్లేదు ఒక ఆవిడ ఈయన మీద కేసు పెట్టింది ఈయన తప్పు చేయలేదు అని ప్రూవ్ చేయడమే నా ఉద్దేశం జ ఆవిడది తప్పు అని నేను చెప్పట్ల బట్ ఈయన తప్పు చేయలేదు అనేది ఒక ఒకవేళ కనుక మనం చూస్తున్న సాక్ష్యాల ప్రకారం ఏదన్నా దొరికితే ఆ రకంగానే మనం చూడాలి ఎందుకు అంటే నాకు తెలిసిన సర్కిల్లో నేను వింటున్న మనుషుల్లో జానీ మాస్టర్ లాంటి ఆయన కాదు ఏ కొరియోగ్రాఫర్తో ఇప్పటిదాకా మిస్బిహేవ్ చేయలేదు ఈ వీడితో ఉన్నది అందరూ అనుకున్నట్టుగా ఆవిడ కెరీర్ కోసమో లేకపోతే ఇంకోటి కోసం కాదు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది అన్నట్టుగా కొంతమంది నేను మాట్లాడి తెలుసుకున్న విషయం అయితే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి అది ప్రేమ అయిపోదు కదా జానీ మాస్టర్ చెప్పిన అది అవ్వకపోవచ్చు కానీ అమ్మాయి చెప్తే అవుతుందా అమ్మాయి మాటల్లో వింటే అవుతుందా కదా సో నేను ఇంకొకటి ఒకవేళ అమ్మాయి ప్రేమ అని చెప్పినా కూడా అప్పుడు నాకు పదహారు ఏళ్ళు కదా నాకు పదహారు ఏళ్ళు కాబట్టి అప్పుడు నాకు తెలియకుండా అనే మాట ఆవిడే ఇప్పుడు అందనుకో అప్పుడు మనం చూడొచ్చు లైక్ అమ్మాయి పదహారు ఏళ్ళు కాబట్టి అమ్మాయి ఒకవేళ నిజంగా ప్రేమించినా కూడా అది మనం కరెక్ట్గా పరిగణలోకి తీసుకోవచ్చు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత కనుక ఆవిడ ఆ మాట అంటే అది మనం పరిగణలోకి తీసుకోవచ్చు అయితే ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు దాటి ఆవిడకి ఇప్పుడంతా ఇరవై ఒకటి గవర్నమెంట్ వారి ఏజ్ ప్రకారం కూడా పెళ్లి చేసుకునే వయసు ఇది ఓకే ఈ ఇరవై ఒక్క ఏళ్ళ వయసులో ఆవిడ రాసిచ్చిన కంప్లైంట్ కావచ్చు ఆవిడ మాట్లాడిన మాటలు కావచ్చు వీటికి ఆవిడ జవాబుదారు ఒక అడల్ట్గా ఇంతకుముందు సరే ఏమైనా కానీ ఇప్పుడు ఆవిడ మాటలు నేను ఆయన ప్రేమిస్తున్నానన్నా లేకపోతే ఆవిడ రాసిచ్చిన కంప్లైంట్లో ఏదైతే ఉందో దానికి ఆవిడ భద్రు ఆవిడ జనరల్గా కంప్లైంట్లో ఏం రాసిచ్చింది అంటే కంప్లీట్ స్పృహతో ఇరవై ఒకేళ్ళ అడల్ట్ ఆవిడ రాసిచ్చిన కంప్లైంట్ ఏమిటంటే జానీ మాస్టర్ ఇలా నాకు పదహారేళ్ళు ఉన్నప్పుడు ముంబైకి వెళ్ళాం ఒకసారి ముంబైలో ఆయన ముందుగానే ఆధార్ కార్డు ఆయన ఆధార్ కార్డు నా బ్యాగ్లో పెట్టి తర్వాత ఆయన రూమ్కి ఆధార్ కార్డు తీసుకురమ్మని అలా నేను తీసుకొచ్చిన టైంలో ఆయన నా మీద ఇలా అత్యాచారం నాటిది చేశాడు నేను వద్దన్న కూడా బలవంతంగా జరిగింది అని చెప్పి ఆవిడే కంప్లైంట్ తర్వాత అప్పటి నుంచి కెరీర్ కోసం పలుమార్లు ఆయన ఇదే చేశాడు ఏ రోజు కూడా అంటే ఇన్నాళ్ళలో ప్రతిసారి కూడా ఇదే జరిగింది తప్ప నేను ప్రేమించి ఆయనతో ఉన్నాను అని ఎక్కడ రాయలేదు కంప్లైంట్లు ఓకే సో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఒక రోజుకు మరి అప్పటి పెట్టని పోక్సో యాక్ట్ గా ఈ పోక్సో యాక్ట్ కూడా పెట్టారు పోక్సో యాక్ట్ అనేది ఎంత దారుణమైన దారుణం అంటే ఎంత భయానకమైన చట్టం ఒకవేళ నిజంగా అవతల పక్క వ్యక్తి కనుక ఇన్నోసెంట్ అయితే రక్షించుకోవడం కూడా చాలా కష్టం అయినటువంటి చట్టం ఎందుకు చెప్తున్నానంటే పోక్సో యాక్ట్లో రెండు సెక్షన్స్ నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను ఒకటి సెక్షన్ ట్వంటీ నైన్ ఆఫ్ పోక్సో ఇది ఏం చెప్తుంది అంటే ఆఫ్ సర్టన్ అఫెన్సెస్ ఓకే నేను మొత్తం ఇంగ్లీష్లో చదివి మీకు అంత మళ్ళీ దాన్ని ట్రాన్స్లేట్ చేయకుండా డైరెక్ట్గా పాయింట్ చెప్పేసి ఎప్పుడైతే చిన్నపిల్లలు వాళ్ళు వచ్చి ఇట్లా నా మీద అసలు జరిగింది అని చెప్పి చెప్తారు అప్పుడు కోర్టు అఫెన్స్ జరిగినట్టుగా ముందుగానే ప్రిజంప్షన్ అంటే అనుకుంటుంది భావించాలన్నమాట ఈ యాక్ట్లో పోక్సో యాక్ట్ కింద కేసు పెడితే వాళ్ళు చెప్తే జరిగిపోయిందని పో భావించి కోర్టు అప్పుడు ప్రొసీడ్ అవుతుంది మామూలుగా వేరే కేసుల్లో అయితే త్రీ సెవెంటీ సిక్స్ అలాంటి వాటిలో అయితే అంటే రేపు కేసులో అయితే నువ్వు చెప్పావు కదా జరిగిందని నువ్వు ప్రూవ్ చెయ్యి రేపటి నువ్వు చెప్పావు కాబట్టి నువ్వు ప్రూవ్ చెయ్యి అని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది సో ఫోక్సోలో మాత్రం నువ్వు ఆల్రెడీ దోషి కాకపోతే కాదు అని నువ్వు ప్రూవ్ చేసుకో బర్డన్ ఆఫ్ ప్రూఫ్ అంటారు నేను కాదు అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంది ఏది పోక్సో యాక్ట్లు అదే నార్మల్ త్రీ సెవెంటీ సిక్స్లో నేను అవును అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది ఇది తేడా పోక్సో యాక్ట్లు నువ్వు ముందుగానే దోషి అన్నట్టుగానే తీర్మానించుకొని వాళ్ళు స్టార్ట్ చేస్తారు కాదు అని ప్రూవ్ చేసుకోవడానికి నువ్వు నానా రకాలే చేయాలన్నమాట అది మెయిన్గా ఉన్న ప్రాబ్లం పోక్సోలో ఇక రెండో విషయం చెప్తాను మీకు ఇదేంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ మనం అందరం కూడా గమనించాల్సింది పిల్లలు దేవుడితో సమానం వాళ్ళు జనరల్గా అబద్ధాలు చెప్పరు కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా సరే మనం ఈ పోక్సో యాక్ట్ మన డిఏవి కానీ ఇంకేదైనా చూసింటే వాళ్ళకి అంత కఠిన శిక్షలు పడ్డాయి ఆ చిన్నపిల్లలు ఆరేళ్ళ పిల్లలు లేకపోతే పదేళ్ళ పిల్లలు వాళ్ళని పిలిచి అడిగినప్పుడు జనరల్గా ఎవరు రిపోర్ట్ చేస్తారంటే వాళ్ళని ఎగ్జామ్ చేసిన వాలంటీర్సో లేకపోతే డాక్టర్సో వాళ్ళకి తెలియదు కదా ఏం జరిగిందో వాళ్ళ మీద అలాంటి తెలియని వయసులో వాళ్ళ మీద జరిగింది ఇది ఇది జరిగింది అన్నప్పుడు ఆ డాక్టరు ఎల్స్ పేరెంట్స్ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిపోర్ట్ చేస్తారు ఓకే ఏం తెలియదు కాబట్టి వీళ్ళకి అలాగే చేయిల్ కూడా రిపోర్ట్ చేయొచ్చు అనే సెక్షన్ ఉంది అదే నైన్టీన్ యా నైన్టీన్ సో దీంట్లో ఏంటంటే ఒక చాలా ఇంపార్టెంట్ విషయం పిల్లలు చెప్తే వాళ్ళు అబద్ధాలు చెప్పరు అనే ఒక ప్రెజంక్షన్ తోటి ఆ వాళ్ళు ఇచ్చిన వాంగ్ వాంగ్లు లేకపోతే వాళ్ళు చెప్పిన ఆ మాట సాక్ష్యం ఏదైతే ఉందో అది చాలా స్ట్రిక్ట్ గా తీసుకుంటుంది కోర్టు దానికి చాలా హయ్యెస్ట్ వాల్యూ ఉంటుంది క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు అవతల లాయర్ వచ్చి అవునా నువ్వు అప్పుడు ఎక్కడ అప్పుడు ఇలా ఉన్నావా అప్పుడు ఏం చేసావు అసలు నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు ఇలాంటివన్నీ అడగడానికి అక్కడ కుదరదు పోక్సోలు పిల్లల్ని సో వాళ్ళకి క్రాస్ ఎగ్జామిన్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా క్రాస్ ఎగ్జామిన్ చేయాలనేసిన చట్టాలు కూడా మన దగ్గర అంత చక్కగా పొందుపరుచుకున్నాం ఇక్కడ ఈ సెక్షన్ నైన్టీన్లో ఇంకొకటి కూడా ఉంది ఇప్పుడు ఏంటంటే పిల్లవాడిగా ఉన్నప్పుడు వాళ్ళు అమ్మాయిగా అమ్మాయికి ఏదైనా సరే జరిగింది అప్పుడు ఆ అమ్మాయి ఇమీడియట్గా రిపోర్ట్ చేస్తే ఓకే ఇప్పుడు ఈ అమ్మాయి పెద్దది అయిపోయింది ఇరవై ఒక్కేళ్ళు వచ్చేసిన తర్వాత ఇప్పుడు పెద్దవాళ్ళ తర్వాత మనకి అబద్ధాలు చెప్పడం నేర్చుకుంటాం కుట్రలు బాగుండే నేర్చుకుంటాం కుట్రవాళ్ళని నేర్చుకుంటాం అందుకనే కదా పెద్దవాళ్ళ సాక్ష్యానికి క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది అంత వాల్యూ ఉండదు పిల్లలు చెప్తే పిల్లలు దేవుళ్ళతో సమానం అన్నట్టుగా మనం వాళ్ళ సాక్ష్యాన్ని తక్కువ తీసుకుంటాం బట్ ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చి చెప్పినప్పుడు ఆ సాక్ష్యానికి అంత శాంటిటీ అంటే పవిత్రత ఉండదు ఇప్పుడు దీంట్లో చిక్కు ఏంటంటే ఈవిడ అప్పుడు చెప్పరు పిల్లగా ఉన్నప్పుడు చెప్పుంటే ఆ సాక్ష్యానికి బలమైనది ఉంటుంది ఇప్పుడు చెప్తుంది ఇరవై ఏళ్ళ తర్వాత చెప్తున్న ఈవిడ సాక్ష్యం పిల్లవాళ్ళు చెప్పిన సాక్ష్యంతో ఎలా సమానం అర్థమవుతుందా పదహారు ఏళ్ళకో లేకపోతే పదిహేడు ఏళ్లకు ఇప్పుడు యాక్చువల్గా ఈవిడ కంప్లైంట్ ఇచ్చిన నాటికి ఈవిడికి ఆల్మోస్ట్ పదిహేడు ఏళ్ళు ఐ మీన్ ఆ బొంబై ఇన్సిడెంట్ జరిగింది అప్పటికి ఏళ్ళు ఆల్మోస్ట్ పదహారేళ్ల పదకొండు రోజుల పదకొండు నెలల ఇరవై కొన్ని రోజులు అంటే ఆల్మోస్ట్ పదిహేడేళ్ళు అప్పుడు చెప్పుంటే సరే అప్పటికి పదహారు ఏళ్ళ కొంత తెలిస్తుంది అయినా కూడా మైనర్ అంటే మైనర్ అనే కాన్సిబ్రేషన్ చేసుకుని ఆ సాక్ష్యానికి అంత స్ట్రెంగ్త్ ఉంటుంది బట్ ఇప్పుడు ఇరవై ఒకేళ్ళ వయసుకి మనిషి అబద్ధాలు చెప్పడం నేర్చుకుంటాడు అన్ని నేర్చుకుంటాడు మోటివేషన్ అన్ని ఉంటాయి ఈ సాక్ష్యానికి అంత పరిత ఉండదు ఇప్పుడు ఈ సెక్షన్ ఏం చెప్తుంది అంటే సెక్షన్ నైన్టీన్ ఎవరైనా రిపోర్ట్ చేయొచ్చు ఎప్పుడైనా రిపోర్ట్ చేయొచ్చు ఇంక్లూడింగ్ ద చైల్డ్ ఇది మనం అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఈ సెక్షన్ మీరు చూపించండి ఇక్కడ ఇంక్లూడింగ్ ద చైల్డ్ అని ఎక్కడ కనబడుతుంది ఇంక్లూడింగ్ ద చైల్డ్ ఓకే లో ఉంది ఓకే సో ఇంక్లూడింగ్ ద చైల్డ్ అంటే ఆవిడ్ని ట్రీట్ చేసిన డాక్టర్ కంప్లైంట్ ఇవ్వచ్చు వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇవ్వచ్చు వాళ్ళ నాన్న కంప్లైంట్ ఇవ్వచ్చు ఎవ్వరైనా సరే వాళ్ళ అక్క ఎవరైనా కంప్లైంట్ ఇవ్వచ్చు ఇంక్లూడింగ్ మీరు కూడా అంటే మీరు చైల్డ్ అయితే మీరు ఇప్పుడు చైల్డా కాదు మీరు అప్పుడు ఇచ్చి ఉండాలి ఇప్పుడు చైల్డ్ కాదు కదా మరి ఈ చైల్డ్ చైల్డ్ కదా కంప్లైంట్ ఇవ్వాల్సింది ఇప్పుడు ఇప్పుడు చైల్డ్ కాదు మరి కంప్లైంట్ ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు ఇది నా ప్రాబ్లం అంటే సెక్షన్స్ లో మనం రాసుకున్న చట్టాలు చెప్పే మాట నేను చెప్పట్లా చట్టం చెప్తుంది మరి జానీ మాస్టర్ గారు లాయర్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్